నా ఎద్దు చంద్రగిరిలో టాప్ వన్ ఎద్దుల్లో నా ఎద్దు నిలుస్తుంది. మీరే రీసెంట్గా చూస్తుంటారు చంద్రగిరి పండుగలో పర్ఫార్మెన్స్ ఎట్టుందో.
Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే చంద్రగిరిలో cgr కింగ్ దాంట్లో ఒక బుల్ అయినటువంటి deva bull దగ్గర అయితే ఉన్నాము. ఇంకా పూర్తి డీటెయిల్స్ దీని బాగోగులు చూసుకునేదంటే ఈ తమ్ముడే. సో పూర్తి డీటెయిల్స్ అడదాం. హాయ్ తమ్ముడు, మీ పేరా?
ఆయన నా పేరు సల్మాన్.
మెయిన్ ఈ దేవాన్ని ఎక్కడ, ఎన్ని పళ్ళు మీద, ఎవరి దగ్గర పట్టారా?
కోడికాళ్ళైన ఈశ్వర్ రెడ్డి, ఇది నాగుల మొదలు ఎద్దు. కోడికాళ్ళైన ఈశ్వర్ రెడ్డి దగ్గర ఉన్నింది. మా అన్న చూశాడు, మా అన్నకి నచ్చింది. దీని పెగ్గి కానీ ఇది దీని పండగ చూసి పట్టలేదు, దీని పెగ్గి చూసి పట్టాడు మా అన్న.
నేను పెగ్గు చూసి అదే ఎవరు ఆవుల్లో అంటే ఆ ఊరని
నాగుల ఆవులు అనేసి చానం బట్ల కోడికాళ్ళు ఆయన ఆయన దగ్గర నుంచి ఆయన ఆవుల్లో ఉంటే పట్టుకోవచ్చాం.
కోడికెళ్ళని
ఇది ఆవుల పైన ఉన్న కావిడి.
ఎన్ని? ఓకే
అప్పుడు ఆరు పళ్ళు పట్టింది పెట్టింది.
ఓకే.
ఆరు పళ్ళు అప్పుడు పట్టుకోవచ్చాం దీన్ని.
అంటే ఎన్ని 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 రోజులు అవుతుందా?
కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది. Jan twenty sixth twenty fifth twenty sixth అక్కడ రామిరెడ్డిపల్లిలో పండగ, ట్వంటీ థర్డ్ దీన్ని పట్టుకోవచ్చాం.
ఓకే, టూ త్రీ డేస్లోనే వదిలేసారా ఫస్ట్ పండగకి?
ఆ టూ త్రీ డేస్లోనే ఫస్ట్ పట్టుకొచ్చానే రామిరెడ్డిపల్లిలో పండగ వదిలాం. ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి పలక కట్టి దాన్ని వదిలాం.
ఓకే, ఫస్ట్ పండగలోనే బాగా రానిచ్చింది.
ఫస్ట్ పండగలో అంటే మమ్మల్ని ఎవరు రానిలా పలక అయితే కట్టించింది మా గురువు ఉన్నాడు జవాది ప్రకాష్ అని బొప్పరాజుపల్లి. దీన్ని పలక కట్టాలన్నా దీన్ని ఏమి బాగోగలు నాకు ఏదన్నా తెలియకపోతే మా గు మా గురువుని అడిగానంటే ఆయన వచ్చి అన్నీ చూసుకుంటాడు.
ఓకే, సో ఫస్ట్ పాలకగట్ట అక్కడ వదిలినప్పుడు మంచిగా రానిచ్చింది. సో మెయిన్ దేవా అని ఎంచుకోవడానికి రీజనా?
దేవా అంటే దీనికి ఫస్ట్ పేరు అంటూ ఏం పెట్టలేదన్న. మా అన్న cgr king's ఉంది కదా చాలు, ఆ పేరే ఉన్నీలే అనేసి వదిలేశాడు దీన్ని. కానీ నాకు నచ్చి నేను దేవా అని పేరు పెట్టుకున్నా.
ఓకే ఓకే, ఫస్ట్ పండగతోనే పెట్టేశారు.
నాకు ఒక నాకు ఒక తమ్ముడు లెక్కన.
ఓకే,
నా ఫస్ట్ తెచ్చిన నెల రోజుల వరకు ఇవన్నీ రానిలే.
మీరు పట్టిన ప్రైస్ ఎంత అప్పుడు?
అప్పట్లోనే అరవై ఐదు వేలకు పట్టామన్న ఆరు పళ్ళ మీద.
అరవై ఐదు వేలకు పెట్టారు ఆరు పళ్ళ మీద. ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఇప్పుడు కడలకి ఎక్కింది.
పెడలు పళ్ళేపి
జనవరి ఇరవై ఇరవై ఐదో తేదీ కడలకి ఎక్కింది.
కడెక్కి వన్ మంత్ అవుతుంది దగ్గర దగ్గర.
వన్ మంత్ అవుతాను
మెయిన్ మీరు ఇప్పుడు చదువుకునే బ్యాక్గ్రౌండ్ నుంచి ఏ అసలు ఇది పిచ్చితో వచ్చిందా లేకపోతే మాకు ఉండాలి అనే దీంతో వచ్చిందా? మీరు జల్లికట్టులో పరిచయం చేయాల్సిన ఎద్దులని ఎట్లా అనిపించింది?
అన్న. మాకంటే జల్లికట్టు అంటే పెద్ద పిచ్చి ఏమి లేదన్న. అసలు మేమేదో చదువుకుంటాను, కాలేజీ పోతాను, వస్తాను ఆ లెక్కనను. మా అన్నకి టెన్త్ క్లాస్లో నుంచి ఎద్దులు అంటే పిచ్చి. ఫస్ట్ కోళ్ళు అంటే పిచ్చి ఉన్నింది. అంటే ఒక కోడి ఉన్నిందనుకో, దీని దీనికన్నా దీని బ్రీడ్ పిల్లలు ఎట్ట దిగుతాయి అట్ట కోళ్ళు పెంచాడు.
ఓకే
అది అట్టట్టే ఉండగా అప్పటి నుంచే నాకంటూ ఒక ఎద్దు ఉండాలి, నాకంటూ ఒక ఎద్దు ఉండాలి అనేసి చూసి ఫస్ట్ మేము దూడ ఒకటి పట్టుకోవచ్చాం. దూడ పట్టుకొచ్చి మాకు చూపించాడు మా అన్న, పండగ అంటే ఇలా ఉంటుంది, ఎద్దులు ఇట్లా వదులుతారు.
ఓకే. అంటే ఈ పండక్కి మెయిన్ మీకు పరిచయం చేసింది మీ అన్న.
మా అన్న
ఇప్పుడు మీ అన్న అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ లేరు.
ప్రజెంట్ అయితే ఇక్కడ లేడు, ఫారెన్ వెళ్ళిన్నాడు.
ఓకే.
త్వరలో వస్తాడు. వస్తే మళ్ళీ చంద్రగిరిలో మళ్ళీ పాత దేవాని కోడికాలైన ఈశ్వరెడ్డి దగ్గర దీని పేరేదో మనకు తెలియదు, కానీ తెచ్చి మళ్ళీ మా అన్న వచ్చిన రోజు దీనికంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. దీనికి దీని పవర్ ఇప్పుడు చూపిదన్న. అంటే దీన్ని వాళ్ళు ఎక్కువ పండగలకి వేయలే అనమాట, ఆవుల పైన పెట్టుకునేస్తున్నారు. మన దగ్గరకు వచ్చినప్పుడు ఎయిట్ పండగలు వేసాం దీనికి, ఎనిమిది పండగలు వేసాం.
ఓకే. ఎనిమిది.
ఫస్ట్ ఆంజనేయ చంపలకు కట్టాము. రెండోది మనకి తెలిసిన మొక్కలో చంద్రశేఖర్ రెడ్డి అన్న అనేసి మన చంద్రగిరిలో పండగ చేశారు కదా, వాళ్ళ పలక కట్టాం లాస్ట్ ఇయర్.
ఓకే. ఇప్పుడు ఎనిమిది పండగలు గాను దేవ బాగా మెరిసిన పండుగ ఏదైనా ఒకటి ఉంటుంది, అది ఏదైనా?
ఒకటంటే నాకు ఫస్ట్ రామిరెడ్డిపల్లి ఉన్నిందన్న. రామిరెడ్డిపల్లి తర్వాత నాకు నచ్చిందంటే చంద్రగిరి.
ఇప్పుడు ఈ సంవత్సరం ఓకే.
ఈ సంవత్సరం చంద్రగిరి చానంబట్లో దీన్ని పది మంది వాలిపోయినా పలకించుకోనన్నా బయటకు వచ్చేసింది.
అంటే పలకైతే వేయలేదు, అంటే ఎక్కడ ఈ ఎనిమిది పండగల్లో ప పలకిచ్చిన సందర్భాలు లేవు.
పలకైతే ఈదు, దాని చరిత్ర అట్లాంటిది కాదు. పలక ఆహా అంతా అట్టే ఎత్తుకొస్తుంది, పలక నీట్గా తెచ్చిస్తుంది.
జెండాలు డ్యామేజ్ చేసుకుని రావచ్చు కానీ పలకి ఇంచుకొని వచ్చినా కూడా పలకైతే వేయలేదు.
అది పోతాయి. ఈ దీని కాడ ఇంకోటి ఉందన్న, ఎవరైనా ఎవరినైనా నమ్మితే ఇప్పుడు నన్ను రానిస్తుంది. పండగల్లో ఒకటి నా తమ్ముని రానిస్తుంది. మా అన్న ఉన్నా ఉండకపోయినా, నేనున్నా ఉండకపోయినా వాడిని రానిస్తుంది.
ఓకే. ఇంకెవరిని రాలేదు, కొత్త వాళ్ళు కూడా రాలేదు.
ఇంకెవరిని రానిది, ఎవరిని అసలు దగ్గరికే రానిది.
అంటే ఎవరైనా అడిగారా కొనుక్కుంటానండి?
అడిగారు అన్న పూలవార కండిగలో ఏ అప్పుడు ఒక లక్ష యాభై వేలకు అడిగారు.
ఒక లక్ష యాభై వేలకి.
మాకు ఇవ్వాలనే ఉద్దేశం లేదు. మళ్ళీ కర్ణాటక వాళ్ళు అంటే నాకు తెలీదు, నన్ను అడగల కర్ణాటక వాళ్ళు. మా గురువు ప్రకాష్ యాదవ్ అనేసి మా అన్నతో అడిగినాడంట, ఇటా మాటతో కర్ణాటక వాళ్ళు అడుగుతున్నారు, నాకు వేరే మనిషి ఫోన్ చేస్తారు ఇస్తావా అంటే నేను ఇయ్యలేను అన్నారు. కర్ణాటక వాళ్ళు కానీ దీన్ని ఆఫర్ చేశారు.
ఓకే. సో ఆఫర్ ఇప్పుడు ప్రజెంట్ ఎంత వచ్చినా కూడా ఇవ్వ ఇవ్వలేదు, మీకంటూ ఉండాలని పెట్టుకున్నారు.
మాకంటూ ఉండాలని పట్టుకున్నాము, కానీ అమ్మే ఉద్దేశం అయితే లేదు. నేను ఉన్నాను ప్రజెంట్ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఎట్టయినా సరే దీన్ని అయితే అమ్మను, మా తమ్ముడిని పెట్టైనా చూపిస్తాను
ఓకే. ఇప్పుడు ఓకే, దీని బాగోగులంటే మెయిన్ దానాలు ఎట్లా మెయింటైన్ చేస్తారు? అడవికి తోలేస్తారా లేకపోతే పొలాలా లేకపోతే స్పెషల్గా ఏమన్నా వేస్తారా?
అన్న. దానాలంటూ ఏమి లేదన్న, మా కోడి పెద్దగా సతాయించదు. ఈ వరికసు ఎంత ఏహ తింటుంది.
ఓకే.
అప్పుడప్పుడు సప్ప తెచ్చేస్తాను, ఏ బీట్లో మేపుతాను, సాయంత్రం పూట దానాలు పెడతాను.
అంతే అంతే మామూలుగా చూసుకుంటారు అంతే.
ఇంకా పండగ వస్తే మాత్రం పొద్దున్న సాయంత్రం రెండు పెడతాం.
ఎన్ని రోజుల ముందు నుంచి?
అంటే ఒక పండగలు ఇంకా స్టార్ట్ అయ్యి జనవరిలో స్టార్ట్ అవుతాయి అంటే నవంబర్ నుంచి పెడతాం.
ఓకే. మీరు వదలాలనుకున్న వన్ మంత్ నుంచి పెడతారు బాగా.
దానికి పట్టకపోయినా అవసరం లేదు, దీన్ని ఇంతవరకు దానాలు పెట్టలే, దాన్ని అలవాటు చేసింది కానీ మేమే దానాలు దానికి అలవాట్లే.
ఓకే.
దానాలు ఫస్ట్లో తినేది కాదు.
ఇప్పుడు మీ అన్న లేరంటున్నారు, సో మీరు ఒకరే పండగ కేసు మొత్తం హ్యాండిల్ చేసుకొని వస్తున్నారు కదా.
నేను చేసింది నేను చేసింది ఫస్ట్ పండగ చంద్రగిరి.
సో
ఇంతవరకు మా అన్న ఉన్నాడు, అంతా మా అన్నే చూసుకుంటా అన్నాడు.
చంద్రగిరి ఇంతవరకు ఆడలే. ఓ మీ అన్న ఉన్నారు ఇంతవరకు.
బట్ ఫస్ట్ పండగ నేను వదిలింది నేను, నాకెంతో సపోర్ట్గా ఉన్నా, మా తమ్ముడు సపోర్ట్గా ఉన్నాడు, మళ్ళీ ఇంకా పిల్లకాయలు సపోర్ట్గా ఉన్నారు నాతో.
ఓకే. అప్పుడేం సతాయించలేదు.
రెడీ చేసేటప్పుడు సతాయిస్తుంది అన్న, అంటే ముగ్గుజంబరం ముగ్గుతాడు పట్టకూడదు అన్న దీనికి.
ఓకే,
నువ్వు ఎక్కడన్నా చెయ్యి, యాడన్నా చెయ్యి, వట్ల కాడ కానీ చెయ్యి పెట్టుకో, ఏముందో ముక్కుతాడు తాకూడదు.
ముగుతాడు పడితే <laughs> ఓకే ఓకే.
ఎంత తెలిసినోడు వచ్చినా ముక్కుతాడు తాకలేదు.
ఇప్పుడు మెయిన్ ఈ గుణం అంటే ఆ పెగ్గు చూసే పట్టినాను అంటున్నావు కదా, ఆ పెగ్గి రాను రాను పెరుగుతుందే ఎట్లా అని?
ఇంకా పోటు అవుతుందన్న.
పోటు అవుతుంది.
ఇంతకు ముందు అంటే తగ్గింది. తెచ్చి మన దగ్గర కొన్ని రోజులు ఉన్నప్పుడు అంతా తిప్పాము, అలవాటైంది. రాను రాను ఇంకా ఎక్కువ పోటీ అయిపోయింది. మొన్న రీసెంట్గా మా తమ్ముడిని ఇద్దరు పిల్లక, మా తమ్ముడు మా తమ్ముడితో ఇంకోటి వచ్చారు, ఇద్దరు తమ్ముళ్ళు, వాళ్ళనే రానిలేదు అసలు.
ఓకే, సో పోటు అయితే పెరుగుతుంది కానీ తగ్గలేదు. పర్ఫార్మెన్స్ పరంగా అల్లిలో ఎట్లుంటుంది అసలు?
అన్న తొడుక్కొని పోవాలన్న ఇబ్బంది అన్న. మేము ఇంతవరకు దీన్ని పగ్గాలతో అయితే తొడుక్కొని పోలే, టాటా ఏసి కట్టేసి తొడుక్కొని పోవాలి దీన్ని. టాటా ఏసి కట్టుకొని పోయి మళ్ళీ ఆడ పగ్గాలు మార్చి కట్టుకోవచ్చు. దీని దగ్గర ఇంకో ఇది ఉందన్న, ఫస్ట్ తీస్తుంది పలక కట్టి వదలుతానే బయటకు రన్నింగ్లు బాగా నస్తాయి దీన్ని.
టర్నింగ్లో
రన్నింగ్లు తిరిగా కొద్దిగా ముందర పోయినాక జనాల్ని చూసిందంటే జనాలు లోపలికి వెళ్ళినాక ఇంకా స్పీడ్ ఎక్కుతుంది.
అంటే జనాలు చూసిందంటే ఇంకా రంకి ఇంకా బాగా
ఇంకా దానికి ఎప్పుడెప్పుడు మనుషులను గుద్దుకోనన్నా వెళ్ళిపోతుంది కానీ నిలిచేది అయితే బయటకు వెళ్ళిపోవాలి దానికి.
బయట పడిపోవాలి అంతే. సో ఎంతమంది చేసినా పలకైతే ఏదో.
ఆ పలక ఇది.
ఓకే, నెక్స్ట్ ఎక్కడ పండగ ప్లాన్ ఉందా?
నెక్స్ట్ పండగ అంటే ఎక్కడ ప్లాన్ లేదన్నా, ఏదో ఒక కొమరగుంటకి వేయాలని అయితే ఉండా.
మార్చిలో జరగచ్చు మేబీ.
మే కొమరగుంటకి అయితే వేస్తాను.
కొమరగుంటకైతే వేస్తారు. ఇప్పుడు పార్టీ పరంగా ఓన్లీ మీ అన్నది కానీ లేదు దేవుళ్ళదే కడుతున్నారు కదా, ఒకవేళ అభిమానంతో పార్టీకి సంబంధించి ఎవరైనా కట్టమంటే కడతారా?
చాలాసార్లు అడిగారు, దీన్ని ఆఫర్ చేశారు. వైసీపీ పలక కడతా అన్నారు, మళ్ళీ మా తమ్ముడు జనసేన పలక కట్టుకుంటా అన్నారు. ఏమో మా తమ్ముళ్ళ కోసం నా వాళ్ళ కోసం అయితే కడతా అన్న.
అది జనసేన వైసీపీ ఏదని కాదు, అభిమానం మా తమ్ముళ్ళు ఏది కట్టమంటే అది కడతావు.
నాకు ఫీలింగ్స్, నాకు పార్టీ ఫీలింగ్ అంటూ ఏమి లే.
ఓకే,
మనం వచ్చింది jallikattu కోసం అన్న, మనం రావాలి, పండగ చూడాలి, పండగ జరిపియాలి, అట్టుండాలి.
అదే.
కానీ నువ్వు వైసీపీ టీడీపీ ఈ జెండాలు కట్టు ఆ జెండాలు కట్టు అవంతా మనకొద్దు.
ఓకే, పార్టీ పరంగా కూడా పోతాను, బట్ నాకు అభిమానం ఉంటేనే పోతాను అంటాను. ఫైనల్గా మీ ఎద్దు గురించి ఆడియన్స్కి అల్లిలో కానీ ఎట్లా ఉండాలనేది ఫైనల్గా చెప్పు.
నేను ఆడియన్స్కి చెప్పేది ఒకటే, దీని దగ్గర కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అల్లిలోకి వచ్చాక మాత్రం నా ఎద్దు చంద్రగిరిలో టాప్ వన్ ఎద్దుల్లో నా ఎద్దు నిలుస్తుంది. మీరే రీసెంట్గా చూసింటారు చంద్రగిరి పండుగలో పర్ఫార్మెన్స్ ఎట్టుందో. నెక్స్ట్ వేస్తే కొమరగుంటకు వేస్తాను, దాని పర్ఫార్మెన్స్ ఎట్టుంటుందో మీరే చూసి మళ్ళీ మీరే చెప్పండి.
సో విన్నారు కదా గైస్, ఎద్దు గురించి తను తనే మొత్తం చూసుకుంటూ ఉంటారు. ఇంకా పండగల్లో అయితే వేస్తే దాని పర్ఫార్మెన్స్ కూడా పెడతాను చూడండి. సో బ్రో, మామూలుగా మీ ఎద్దు కాకుండా మామూలుగా మీకు పర్ఫార్మెన్స్ పరంగా కానీ అసలు చిన్నప్పటి నుంచి ఇప్పుడు మీరు చాలా చూసి ఈ ఎద్దును కొన్నాము అన్నారు కదా, అట్లా మీకు ఇంకా మనసుకు నచ్చిన ఎద్దులు ఏమైనా ఉన్నాయా?
అవును, మనసుకు నచ్చిందంటే నాకు బొప్పరాజుపల్లి జవాది ప్రకాష్ బ్లాక్ టైగర్ అంటే నాకు చాలా ఇష్టం అన్న.
Black tiger.
అది దాని ఊర్లో దాన్ని ఇంతవరకు పట్టిన మగాలు లేదు, టచ్ చేసిన మగాలు లేదు. ఎన్ని జెండాలు కట్టినా అన్ని జెండాలు ఎత్తుకొస్తుంది. జవాది ప్రకాష్ బ్లాక్ టైగర్ ఇంతవరకు చేసిన వాళ్ళు లేదు, టచ్ చేయలేడు. అటువంటి ఎద్దు దాని ఊర్లో దాని పర్ఫార్మెన్స్ మీకే తెలుసు, చాలా మందికి తెలుసు.
ఓకే,
రెండోది cgr king's అనేసి మన తులసన్నోళ్ళది.
ఆ ఎద్దు, ఈ రెండు ఎద్దులు అంటే నాకు చాలా ఇష్టం అన్న. దాని పర్ఫార్మెన్స్ కానీ మామూలు పర్ఫార్మెన్స్ కాదు, చాలా ఆరు సిక్స్ ఇయర్స్గా ఉంది. జవాది ప్రకాశం అన్నది మాత్రం ఎయిట్ ఇయర్స్గా ఉంది.
ఓకే ఓకే బ్రో, మీకు చెప్పండి బ్రో, మీకు పర్సనల్గా చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఏ ఎద్దు అంటే ఇష్టము? మామూలుగా మీరు చూసుంటారు కదా జల్లికట్టు చూస్తూ ఉంటారు, మీ ఎద్దు కాకుండా ఏదైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
నేను చిన్నప్పటి నుంచి పెరిగింది చంద్రగిరి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర. అక్కడ డాన్ డాన్ రెడ్డి అనేసి ఒక ఎద్దు ఉంది, యుగంధర్ బాబాయ్, మా బాబాయ్ అనేసి.
ఓకే ఓకే
ఆయన ఎద్దు కాడే పెరిగినాను, ఆయన ఎద్దు కాడే తిరిగినాను. మొత్తం ఏం కావాలన్నా ఆడే తిరుక్కుంటా చూసుకుంటా ఉన్నాను. ఆ ఎద్దు అంటే నాకు ఇష్టం.
సో విన్నారు కదా గైస్, దేవా గురించి అయితే పూర్తి డీటెయిల్స్. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.